Ramayanam లో సీతాదేవి పాత్ర కేవలం రాముని భార్యగా మాత్రమే కాదు, ఆమె పూర్వజన్మలో Ravana కి ఇచ్చిన శాపమే కారణమని మీకు తెలుసా? సీతాదేవి పూర్వజన్మలో బ్రహ్మర్షి కుశధ్వనుడి కుమార్తె Vedavati. ఆమె చిన్నతనం నుంచే మహావిష్ణువును భర్తగా పొందాలని కఠినమైన తపస్సు చేసేది. ఆ సమయంలో Ravana ఆమె ఆశ్రమానికి వచ్చి ఆమె సౌందర్యానికి ముగ్ధుడై బలత్కరించడానికి ప్రయత్నించాడు. Ravana డి దుష్ట ఆలోచనను గ్రహించిన Vedavati తన పవిత్రతను కాపాడుకోవడానికి అగ్నిలోకి దుంకి ఆత్మహత్య చేసుకుంది. అగ్నిలోకి దుంకే ముందు Ravana ని శపించింది, నువ్వు నన్ను అవమానపరిచావు కాబట్టి నేను నీ వంశంలో జన్మించి నీ నాశనానికి కారణమవుతాను అని. ఆమె ఇచ్చిన శాపం వలనే Vedavati మండోదరి గర్భంలో జన్మించింది. ఆ బిడ్డ పుట్టగానే లంకకు అపశకునాలు మొదలయ్యాయి. జ్యోతిష్యులు ఆ బిడ్డ Ravana డి మరణానికి కారణమవుతుందని చెప్పడంతో Ravana భయపడి ఆ బిడ్డను ఒక పెట్టెలో ఉంచి నిధులు వజ్రాలు కూడా అందులో వేసి సముద్రంలో విడిచిపెడతాడు. ఆ పెట్టె నీటి ప్రవాహంలో కొట్టుకుపోయింది. కొంతకాలం తర్వాత మిథుల రాజ్యానికి వర్షాలు లేక కరువు రావడంతో జనక మహారాజు స్వయంగా యజ్ఞం చేసి భూమిని దున్నుతుండగా ఆయన నాగలికి ఆ బంగారు పెట్టె తగిలింది. ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఆడపిల్లని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ బిడ్డను తీసుకొని సీత అని పేరు పెట్టి సొంత కూతురిలా పెంచుకున్నాడు. వివాహం వయసుకి వచ్చినప్పుడు సీత స్వయంవరంలో శ్రీరాముడు శివధనస్సును విరిచి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత రాముడు సీతా Lakshmana వనవాసానికి వెళ్లారు. అదే సమయంలో Ravana మారీచుడి సహాయంతో మాయలేడిని సృష్టించి సీతాదేవిని అపహరించాడు. శ్రీరాముడు హనుమంతుడి సహాయంతో లంకకు చేరుకొని వానర సైన్యంతో శ్రీరాముడు Ravana పై యుద్ధం చేసి అంతమొందించాడు. పూర్వజన్మలో Vedavati ఇచ్చిన శాపం కారణంగానే Ravana సీతను అపహరించి తన వినాశనానికి స్వయంగా కారణమయ్యాడు. చూశారు కదా Vedavati శాపం కారణంగా Ravana డి పతనం ఎలా జరిగిందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.